హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు అబ్బాయి యూట్యూబర్ దిలీప్ని. ఈరోజు మీకు పల్లెటూళ్ళల్లో ఆర్గానిక్గా అయ్యి సహజంగా పెరిగే ఒక పండుని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మీరు ఈ పండుని పట్టణాల్లో చాలాసార్లు చూసే ఉంటారు, తినే ఉంటారు. కానీ అవి ఆర్గానిక్గా ఉండవు ఫ్రెండ్స్. ఎక్కువగా కెమికల్స్ యూజ్ చేసి అమ్మేస్తుంటారు పట్టణాల్లో. పల్లెటూళ్ళల్లో అలా కాదు, సహజంగా పెరిగి ఆర్గానిక్ అవుతాయి కదా ఫ్రెండ్స్. ఆ పండ్లను మీకు ఇప్పుడు చూపించే ముందు ఒక like and subscribe and comment చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. దొంగతనం చేస్తాడు జామకాయల దొంగ. పల్లెటూరులో అవన్నీ కామన్స్. చూడండి ఎలా గెంతులు వేస్తాడో జామకాయ దొరికిందని. పట్టణాల్లో మీరు జామకాయలు చూసుంటారు, కానీ ఇది స్వచ్ఛమైన జామకాయలు పల్లెటూరులో మాత్రమే ఇలాంటివి దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, చూపించరా ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఎంత తీయగా ఉంటుందంటే, ఎంత తీయగా ఉంటాయి అంటే మీరు తింటే మీకు తెలుస్తుంది.
ఇదిగో జామకాయ.
పట్టణాల్లో అమ్మే పళ్ళకి అలాగే పల్లెటూరులో అమ్మే పండ్లకి ఒకసారి మీరు పల్లెటూరులోకి వెళ్ళేటప్పుడు ఒకసారి తినండి, డిఫరెన్స్ ఏంటో మీకు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్ పళ్ళుని. అలాగే మరెన్నో వీడియోస్ మీ ముందుకు తెస్తూ మీ పల్లెటూరు అబ్బాయి యూట్యూబర్ దిలీప్ని ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కామెంట్ చేయడం మాత్రం లాస్ట్లో మర్చిపోవద్దు, తప్పనిసరి చేయండి.